హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా నిరుద్యోగులకు రైల్వే శాఖ శుభవార్త, పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు నోటిఫికేషన్ విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా వివిధ రైల్వే జోన్లలో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి రైల్వే శాఖ నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసింది. అయితే పోస్టుల సంఖ్యను మూడింతలు పెంచుతూ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు తాజాగా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జూన్ పంతొమ్మిదిన అధికారిక ప్రకటన విడుదల చేసింది. తాజా నిర్ణయం ప్రకారం ఐదు వేల ఆరు వందల తొంభై ఆరుగా ఉన్న ఏఎల్పి పోస్టుల సంఖ్య పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిదికి చేరింది. ఇక దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు త్వరలో ప్రాథమిక నమోదుకు అవకాశం కల్పించనున్నట్లు ఆర్ఆర్బీ స్పష్టం చేసింది. అయితే ఇప్పటికే రైల్వే ఉద్యోగార్థులకు వయోపరిమితిని ముప్పై నుంచి ముప్పై మూడుకి పెంచిన సంగతి తెలిసింది. తాజాగా పోస్టుల సంఖ్యను భారీగా పెంచింది. ఇక రెండు దశల కంప్యూటర్ ఆధారిత పరీక్ష, కంప్యూటర్ ఆధారిత aptitude test, document verification, medical examination ఆధారంగా ఎంపిక ఉంటుంది. ఇక ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెలకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల పే స్కేలు చెల్లిస్తారు. ఇక రైల్వే శాఖ దేశవ్యాప్తంగా అన్ని రైల్వే రీజియన్ల పరిధిలో అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి మొదట ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు స్వీకరించారు. ఇక తాజా పోస్టుల సంఖ్య పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిదికి చేరింది. ఇందులో సౌత్ సెంట్రల్ రైల్వే పోస్టుల సంఖ్య ఐదు వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదికి పెరిగింది. ఇక సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే పోస్టుల సంఖ్య పదకొండు వందల తొంభై రెండు నుంచి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడుకి పెరిగింది. ఇక సౌత్ ఈస్టర్న్ రైల్వే పోస్టుల సంఖ్య మూడు వందల నుంచి వెయ్యిన్నొకటికి పెరిగింది. ఇక సదరన్ రైల్వే పోస్టుల సంఖ్య రెండు వందల పద్దెనిమిది నుంచి ఏడు వందల ఇరవై ఆరుకి పెరిగింది. ఇక సౌత్ వెస్టర్న్ రైల్వే పోస్టుల సంఖ్య నాలుగు వందల డెబ్బై మూడు నుంచి పదిహేను వందల డెబ్బై ఆరుకి పెరిగింది. ఇక పరీక్షల షెడ్యూల్ కూడా ఇలా ఇచ్చారు. ఇక దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు జూన్ నుంచి ఆగస్టు మధ్య సిబిటి వన్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక సిబిటి వన్ పరీక్షల్లో అర్హత సాధించిన అభ్యర్థులకు సెప్టెంబర్ నెలలో సిబిటి టూ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక నవంబర్లో అప్టిట్యూడ్ టెస్ట్ పరీక్ష నిర్వహించనున్నారు. ఇక అప్టిట్యూడ్ టెస్ట్ తర్వాత ఎంపికైన అభ్యర్థులకు తర్వాతి దశలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. నవంబర్ లేదా డిసెంబర్లో ఎంపిక జాబితా విడుదల చేస్తారు. ఇక అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు సంబంధించి వచ్చే ఏడాదికి సంబంధించిన సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ను రెండు వేల ఇరవై ఐదు జనవరిలో విడుదల చేస్తారు.